తిరుపతి జిల్లా చిట్టమూరు మండలం యాకసిరి గ్రామ పంచాయతీలో గూడూరు అసెంబ్లీ వైసీపీ అభ్యర్థి మేరీగ మురళీధర్ విస్తృత ప్రచారం నిర్వహించారు. చిట్టమూరు మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కన్వీనర్ సన్నారెడ్డి శ్రీనివాసరెడ్డి, యాకసిరి గ్రామ ఉప సర్పంచ్ గెంజి సుబ్రహ్మణ్యం శెట్టిల ఆధ్వర్యంలో యాకసిరి పంచాయతీ పరిధిలోని పెద్దపాల్యపమ్మ ఆలయం వద్ద నుంచి ప్రచారం ప్రారంభించారు. చిట్టమూరు మండల పరిధిలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ మేరీగ మురళీధర్ కొరకు మద్దతుగా ఏకశిర, పాటిమిట్ట, యాకసిరి, గండంగి దిబ్బ, కృష్ణమనాయుడు, కండ్రిగ తదితర గ్రామాల్లో విస్తృతంగా ప్రచారం చేశారు. మేరిగ మురళీధర్ కు దిష్టి తీస్తూ గుమ్మడికాయలు కొడుతూ కర్పూర హారతులతో అపూర్వ స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో చిట్టమూరు మండలం జడ్పీటీసీ సభ్యులు చిప్పల వెంకటయ్య, దువ్వూరు శేషారెడ్డి, చెన్నారెడ్డి, బాబురెడ్డి, సోమరాజుపల్లి రాఘవేంద్రరావు, సోమరాజుపల్లి మహేంద్ర, పల్లంపర్తి శ్రీనివాసరెడ్డి, ఎర్రబోతు మణి, కామిరెడ్డి, రమేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇంత ఎండలో కూడా మీరు అందరూ మరి గొప్ప స్వాగతం చెప్పడం చాలా సంతోషం. పేరు పేరున అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. పెద్దలు చెప్పినట్టుగా బేరేజ్ వేసుకునే సమయం వచ్చింది. ఏ గుణవంతుడు ఆదుకుంటాడు, హక్కును చేర్చుకుంటాడు అనేది బేరేజ్ వేసుకోండి. ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే పేద పట్ల పట్ల అంకిత భావంతో పనిచేస్తాడు. ఆయన గొప్ప గుణవంతుడు. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా నీరాజనాలు పలుకుతున్నారు, ముఖ్యంగా మహిళలు. కాబట్టి మీరందరూ కూడా కొత్త మేనిఫెస్టో వచ్చింది. ఆయన ఒకటే చెప్పాడు, ఏ గడిచిన ఐదేళ్లలో ఏ పథకాలు ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళా పెంచి ఇస్తున్నానని చెప్పి చెప్పారు. అమ్మఒడి పదిహేడు వేల ఐదు వందలు పదిహేడు వేలు పెంచారు. అట్లాగే పెన్షన్లు మూడు వేల ఐదు వందలు చేశారు. ముఖ్యంగా చేయూత మహిళలకి డెబ్బై ఐదు వేలు తిరిగి కట్టినటువంటి రుణం ఇచ్చాడు. అది ఒకటిన్నర లక్ష చేస్తున్నాడు. కారణం ఏంటంటే ఆ కుటుంబంలో ఆ మహిళ నిలదొక్కుకోవాలి, స్వతహాగా సొంతంగా వ్యాపారాలు చేసుకోవాలి, మరి పేదరికాన్ని కంట్రోల్ చేసి భవిష్యత్తు చూడాలనే ఉద్దేశంతో మరి అన్ని పథకాలు పెట్టాడు. బేరేజ్ వేసుకోండి. ఒకటే నేను మనవి చేస్తున్నాను.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభకు జరుగుతున్న ఎన్నికల్లో మన గూడూరు నియోజకవర్గం నుండి శ్రీ మేరిగ మురళీధర్ గారు మరియు తిరుపతి పార్లమెంట్ సభ్యుడిగా గురుమూర్తి గారు పోటీ చేస్తున్నారు. కావున ప్రజలందరూ మీరు తమ యొక్క అమూల్యమైన ఓట్లను రెండు ఫ్యాన్ గుర్తులకు వేసి వీరిని అఖండమైనటువంటి మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాను. ముఖ్యంగా మీ అందరికీ విజ్ఞప్తి, పార్టీల కన్నా కూడా పార్టీలు ఎన్ని పార్టీలు ఉండొచ్చు, కానీ నమ్మకం, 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 ఆ నమ్మకం అనేది నాయకత్వంలో ఉండాలా. ఏ ఏ నాయకుడైతే ఇచ్చిన మాటను వాగ్దానాలన్నీ నెరవేర్చాడో అలాంటి నాయకుడిని ఎన్నుకుంటే ఈ పథకాలన్నీ కూడా మళ్ళా మళ్ళా మనకు సక్రమంగా అందేదానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇచ్చే ఇచ్చేవాడైతే ఏం చెప్పాలో అదే చెప్తాడు. ఇవ్వనోడు ఏం చేస్తాడు? అది ఇస్తాను ఇది ఇస్తాను అని చెప్పి మోసకారు మాటలు చెప్తారు. కాబట్టి ఈ తేడాన్ని మీరందరూ గమనించి దయచేసి మురళి గారికి అలాగే గురుమూర్తి గారికి మీ